సరే, మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ఆయన ఏమన్నారు మిమ్మల్ని చూడగానే? మీరు వీడియో తీసుకుంటూ వెళ్ళారంటున్నారు. వీడియోలు ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాయండి. పోలీసులు మమ్మల్ని ఏడో తేదీ ఇన్సిడెంట్ జరిగితే ఎనిమిదవ తేదీ ఉదయం ఈయన కంప్లైంట్ ఇచ్చారు, మధ్యాహ్నం మమ్మల్ని అరెస్ట్ చేశారు. మర్డర్లో మానభంగాలు జరిగితే కూడా పోలీసులు ఎక్కడ రియాక్ట్ అవ్వరు. ఆయనకుండే రాజకీయ పలుకుబడి మొత్తం ఉపయోగించి మధ్యాహ్నం మమ్మల్ని నన్ను పోలీసులు అరెస్ట్ చేసినప్పటి నుంచి వాళ్ళ వాళ్ళ వెతుకులాటంతా వీడియోల కోసమే,
ఫోన్ కోసం,
ఈ ఫోన్ ఫోన్లోనే వీడియోల కోసమే. ఫోన్లు సీజ్, సుమారు పదిహేను ఫోన్లు సీజ్ చేశారండి. అంటే నా ఫోన్ కూడా వీడియో కొంచెం తీయబడి ఉంది. rangarajan గారు నా చేతిలో ఫోన్ లాక్కున్నాడండి ఆయన.
ఏది ఎలా మీ ఏం ఫైట్ చేస్తున్నారు?
ఆయన ముందు అందితే జుట్టు అందకపోతే కాళ్ళు రెండు పనులు చేసాడండి ఆయన. లాక్కుని కిందేసి కింద పడిన సందర్భం నా ఫోన్ కొంచెం పగిలింది కూడా. ఇప్పుడు ఆ పోలీస్ స్టేషన్లో సీజ్ అయిన ఫోన్ పగిలిపోయి ఉంటుందండి.
ఆహా,
పోలీస్ స్టేషన్లో సీజ్ అయిన ఫోన్ పగిలిపోయి ఉంటుంది.
మీ ఫోను.
ఎందుకు పగిలింది మీకు అర్థమైందా స్వామి?
ఇప్పుడు ఇంకోటి సత్యం గారు, మీకు అనుభవం ఉంది, ఇలాంటి అనేక కేసులు పరిష్కారాలు చేస్తుంటారు, మీకు అన్నీ తెలుసు కాబట్టి పోలీసులు ఎన్నో సంవత్సరాలుగా మీరు నాకు తెలుసు. ఇప్పుడు ఈ ఇష్యూలో ఆయన చెప్పేది మీకు సమంజసంగానే అనిపిస్తుందా?
అంటే ఇక్కడ అదే రోజున కంప్లైంట్ ఇచ్చినట్లయితే అదొక రకంగా ఉండేదండి. కానీ వీరు ఎప్పుడైతే వీడియోలు రిలీజ్ చేశారో బయటికి, ఈ అల్లరవుద్దని చెప్పే ఉద్దేశంతో నెక్స్ట్ డే రిపోర్ట్ ఇవ్వటం, ఆయన అరెస్ట్ చేయటం వల్ల అది రెడ్డి గారు చెప్పేది కరెక్ట్ అయినా అని అనిపిస్తుంది.